హాయ్ అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే వంకాయ ఎండుచేప కర్రీ. ఎండుచేప మీలో ఎంతమందికి ఇష్టం కమెంట్ చేయండి. నేనైతే తక్కువే తింటాను, కానీ మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం ఎండు చేపలు. సో ఎండు చేప వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టము. ఏ కూరైనా వంక పెడతారేమో కానీ ఇది వద్దు అది వద్దని ఈ కర్రీ అయితే కర్రీ అని తెలియంగానే ముందు కర్రీ వేసుకొని తినేస్తారు, అంత ఇష్టము. సో దీనికోసం నేను ఫస్ట్ బాండట్లో ఆయిల్ వేసుకొని ఎండు చేపలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎండు చేపలు ఫ్రై చేసుకుంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుందండి, లేదంటే ముక్క విరిగిపోవడం కానీ అంత టేస్ట్ అనిపించదు నాకైతే. సో ఫస్ట్ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకోండి. తీసి పక్కన పెట్టేసుకొని ఆయిల్లోనే మనం కర్రీ చేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, మంచి ఫ్లేవరే వస్తుంది ఆయిల్ అలా ఉండడం వల్ల. సో దాంట్లోనే మనం కొంచెం ఆవాలు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు. పచ్చిశనగపప్పు ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోండి. పులుసుల్లో చాలామంది వేసుకోరు, సో నేనైతే వేసుకుంటాను. సో పచ్చిశనగపప్పు కూడా వేయించుకోవాలి బాగా, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోండి, మాడిపోకుండా పోపు చూసుకోండి. తర్వాత దీంట్లోనే మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఫస్ట్ వేసుకొని కొంచెం వేగాక తర్వాత దాంట్లోనే మనం ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ మనం వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే గోల్డెన్ బ్రౌన్ వద్దు, నార్మల్గానే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో మంచిగా ఫ్రై చేసుకొని తర్వాత దీంట్లోనే మనం కొంచెం మెంతి ఆకు, కరివేపాకు. ఈ స్టేజ్లో నార్మల్గా మనం కరివేపాకు వేసుకుంటాం కదా, అలా కాకుండా నేను కరివేపాకుతో పాటు మెంతి ఆకు కూడా వేసాను. మెంతి ఆకు అయితే హెల్త్కి చాలా మంచిది అండ్ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎండు చేప వేయించిన ఆయిల్లో ఈ మెంతాకు వేసి వాడ్చాక స్మెల్ అయితే ఉందండి, అద్దరిపోయింది. నాకైతే అప్పుడే తినాలనిపించింది. కానీ మెయిన్ ప్రాబ్లం మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను వీఆర్కే డైట్ చేస్తున్నాను. సో నాకు ఇవన్నీ అలో లేదు. అంటే ఇది కర్రీకి దీంట్లో కారం, చింతపండు రసం అవన్నీ వేసున్నాను. సో ఈ కర్రీ అయితే నేను తినకూడదు, నాకు అలో లేదు. కానీ ఆ స్మెల్కి అయితే చాలా టెంప్టింగ్గా ఉండింది. అండ్ ఈరోజు నేను అదిగాక నా డే నైన్ లిక్విడ్ డైట్లో ఉన్నాను. సో నేను సాలిడ్స్ ఏమీ తీసుకోకూడదు, ఓన్లీ లిక్విడే తీసుకుంటున్నాను. సో అలా నేను ఈ కర్రీ అయితే తినట్లేదు, మా హస్బెండ్ కోసం మా బాబు కోసం చేస్తున్నాను. సో దీంట్లోనే ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగాక దాంట్లోనే కల్లుప్పు వేసుకోండి. ఉప్పు కూడా అంటే సముద్రం దొరకదు నాకు, సో నేను ఇక్కడ దొరికిన ప్యాకెట్లోదే వేసుకుంటున్నాను. కల్లుప్పు మంచిది. సో కల్లుప్పు వేసుకొని తర్వాత దాంట్లోనే మనం టొమాటోలు వేసుకోవాలి. నేను ఒక రెండు టొమాటోలు తీసుకున్నాను, ఒక ఆనియన్ రెండు టొమాటోలు తీసుకున్నాను, కొంచెం పెద్దవి. సో అవి మనం ఆయిల్లో కొంచెం వాడ్చుకోవాలి, ఎందుకంటే టొమాటోలు బాగా వేగకపోతే కర్రీ అంత టేస్టీగా ఉండదు. వేగితే మనకు కర్రీ బాగా గుజ్జు గుజ్జుగా బాగా వస్తుంది. సో ఇట్లా మంచిగా వాడ్చుకోవాలి.
వార్చేసుకొని తర్వాత దాంట్లోనే మనం కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను నేను. ఆ పసుపు యాడ్ చేసుకున్నాక తర్వాత దీంట్లో మనం వంకాయలు కూడా వేసుకోవాలి. వంకాయలు వేసుకొని బాగా ఆయిల్లో మంచిగా మగ్గాలి. ఎందుకంటే మనం డైరెక్ట్గా వాటర్స్ ఉడకబెడితే వంకాయ అంత టేస్టీగా ఉండదు. సో ఆయిల్లోనే కొంచెం మంచిగా వంకాయలు మగ్గించుకోవాలి. ఎంత మగ్గితే వంకాయ అంత టేస్టీగా ఉంటుంది ఆయిల్లో. సో మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయండి. ఫైవ్ మినిట్స్ వదిలేసి చూస్తే వంకాయ బాగా మగ్గిపోయి ఉంటుంది. కొంచెం ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఇక్కడే ఉడికిపోతుందండి వంకాయ. వంకాయ ఎక్కువ టైం తీసుకోదు ఉడకడానికి. సో టెన్ మినిట్స్లో ఉడికిపోతుంది మంచిగా ఉంటే. అలాగే ఒక త్రీ ఫోర్ మినిట్స్ మంచిగా నేను ఆయిల్లో మగ్గించాను. సో వంకాయ ఉడికిపోయాక కొంచెం వాడిపోయాక దాంట్లోనే నేను తగినంత కారం వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను అండ్ కొంచెం కారం వేసుకున్నాను. నేను వేసింది అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది. సో కారం వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసుకోండి మీ పులుసుకు తగ్గట్టు. వాటర్ అంటే నేను చింతపండు తీసుకున్నాను కొంచెం చాలా లైట్గా. ఇప్పుడు నేను ఎంత తీసుకున్నానంటే ఎట్లా చెప్పాలి, ఇప్పుడు చిన్న నిమ్మకాయ ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ తీసుకున్నా అంతే. హాఫ్ చాలా తక్కువ చింతపండు వేసుకొని ఒక వన్ గ్లాస్ వాటర్ వరకు వేసుకున్నాను. వాటర్ ఎందుకంటే కొంచెం వంకాయలు అవి బాగా మగ్గాలి కాబట్టి. నేను ఇప్పుడే ఎండు చేప వేయట్లేదు, ఎందుకంటే ఎండు చేప మరీ ఎక్కువసేపు ఉడకనవసరం లేదు. సో కొంచెం సేపు ఉడికాక బాగా వంకాయలు ఒక నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది అన్న స్టేజ్లో మనం ఎండు చేప వేసుకోవాలి. ఎండు చేప వేసుకొని మళ్ళీ ఎక్కువ కలుపుకోకూడదండి, లైట్గా అంటే ఊరికే కలుపుకొని మూత పెట్టేసేయండి. ఎక్కువగా కలిపితే ముక్క విరిగిపోతుంది. సో ఇలాగే పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయండి. ఫైవ్ మినిట్స్ వదిలితే ఎండు చేప బాగా ఉడికిపోతుంది. ఆల్రెడీ మనం వేయించుకున్నాం కాబట్టి కొంచెం ఉడికితే సరిపోతుంది. సో అలా దగ్గర పడిపోయాక కూర దాంట్లో నేను మామూలుగా అయితే మంచిగా మనం ఇంట్లోనే వేయించుకున్న ధనియాలు కొబ్బరి పొడి వేసుకోవాలి. సో నేనైతే నాకు విడిగా కొబ్బరి ఉంది కాబట్టి నేను ఆ పొడి వేసుకొని ధనియాల పొడి వేసుకున్నాను. రెండు కలిపి దంచుకొని అండ్ వెల్లుల్లి కూడా కలిపి మూడు దంచుకొని వేసుకుంటే అదైతే ఇంకా చాలా బాగుంటుంది. సో నేను ఎండు కొబ్బరి ధనియాల పొడి వేసుకున్నాను. ఆ పొడి వేసుకొని చూడండి వంకాయ అయితే బాగా ఉడికిపోయింది. ఒక్క టూ మినిట్స్ అలా మూత పెట్టుకొని ఉడికిస్తే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఎండు చేప రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకొని తింటే అద్దరిపోతుంది. చూడండి చూడ్డానికి కూడా ఎంత బాగుందో, చూస్తే నోరు ఊరుతుంది కదా. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. నిజంగా టేస్ట్ అయితే